YCP హయాంలో పల్నాడు జిల్లా నకరికల్లు మండలంలో జరిగిన ఉపాధి హామీ పనుల్లో ఇరవై కోట్ల రూపాయల అవినీతి జరిగిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కనుమూరి బాజీ చౌదరి ఆరోపించారు. మండలంలో విద్యార్థులు, ప్రభుత్వ ఉద్యోగులు, దివ్యాంగులు ఉపాధి హామీ పనులకు వెళ్లినట్లుగా బిల్లులు పెట్టి దోచుకున్నారని ఆరోపించారు. YCP హయాంలో జిల్లాలో జరిగిన ఉపాధి హామీ పనులపై పూర్తి స్థాయిలో టెస్ట్ ఆడిట్ జరపాలని ప్రభుత్వాన్ని, కలెక్టర్ను కోరారు.
రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో సుమారు ఇరవై కోట్ల రూపాయల పైచిలుకు అవినీతి జరిగింది నకరికల్లు మండలంలో. డిపార్ట్మెంట్ వాళ్ళు పబ్లిక్ డొమైన్లో పబ్లిష్ చేసినటువంటి స్టాటిస్టికల్ డేటా ప్రకారం నేను తెలియజేస్తా ఉన్నా. రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో ఐదు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయలు మేము ఖర్చు చేసామని చెప్పి రికార్డులో చూపించారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో సోషల్ ఆడిట్ వెరిఫికేషన్లో టోటల్ ఎక్స్పెండిచర్ ఎంత అంటే సున్నా. ఇదే సోషల్ ఆడిట్ ఆడిట్లో ఉంటుంది, ఆడిట్ వెరిఫికేషన్ డేటా ఉంటుంది. ఆడిట్ రిపోర్ట్లో వచ్చేపాటికి ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు చేసామని చెప్పి పబ్లిక్ డొమైన్లో పెట్టారు. ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండులో కోవిడ్ టైంలో సుమారు తొమ్మిది కోట్ల రూపాయలతోటి ఉపాధి హామీ నిధులతోటి మేము పనులు చేసామని చెప్పి పబ్లిక్ డొమైన్లో పెట్టడం జరిగింది. కరోనా వచ్చి జనాలు బయటకు రాలేని పరిస్థితి ఉన్నటువంటి సమయంలో నకిలీ బ్యాంక్ అకౌంట్లు క్రియేట్ చేసి దీంట్లో పాత్ర మెయిన్ సూత్రధారి గత ప్రభుత్వంలో నకరికల్లో పనిచేసినటువంటి M D O, A P O, technical assistant, computer operators. Desilting of cattle ponds అని చెప్పి ఉపాధి హామీలో మా ఆవిడ కూడా పనిచేసింది, జాబ్ వర్క్ చేసిందని జాబ్ కార్డు సృష్టించి బ్యాంక్ అకౌంట్ నకిలీ బ్యాంక్ అకౌంట్ సృష్టించి డబ్బులు కాజేసినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనపడతా ఉంది.